Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ recipe వచ్చేసి breakfast recipe అండి. ఈ బ్రేక్ఫాస్ట్ని ఇంకాస్త హెల్తీగా, టేస్టీగా, చాలా తక్కువ ఆయిల్తోటే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. పిల్లల కానుండి పెద్దల వరకు ఎవరైనా కూడా ఈజీగా టేస్టీగా తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఇందులోకి చట్నీ కూడా అవసరం లేకుండా చాలా సింపుల్గా ఈ బ్రేక్ఫాస్ట్ని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక బౌల్ని తీసుకొని చూపించిన కప్పుతో 1.5 కప్పు వరకు మల్టీగ్రీన్ ఆట తీసుకోవాలి. మీ దగ్గర మల్టీగ్రీన్ ఆట లేకపోతే గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. అలాగే అదే కప్తో హాఫ్ కప్పు వరకు శనగపిండి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ పిండిలన్నీ కూడా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేయాలి. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఈ ఉప్పు కొత్తిమీర అనేది పిండికి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కొన్ని కొన్ని వాటర్ని పోసుకుంటూ ఈ పిండిని కొంచెం లూజ్ బ్యాటర్ లాగానే రెడీ చేసుకోవాలి. మరీ ఎక్కువ పల్చగా కూడా చేసుకోకూడదు, కొంచెం తిక్కుగా ఉండాలి. వాటర్ని ఒకేసారి కాకుండా కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ పిండి అనేది ఎక్కడ కూడా ఉండలు కట్టకుండా హ్యాండ్ విస్కర్తో కానీ లేదు అంటే స్పూన్తో కూడా చక్కగా కలుపుకోవచ్చు. పిండినైతే ఈ విధంగా ఇంత థిక్నెస్లో కలుపుకోవాలి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత పావు టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అవి చిటపట్లాడేటప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే సన్నగా రౌండ్గా తరిగిన పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. ఇందులో కారం యాడ్ చేయమండి, పచ్చిమిర్చి కారమే వేసుకుంటాం కాబట్టి ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయ అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒక 2 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి దాన్ని సన్నగా తరిగి వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇందులో క్యారెట్ తురుము వేసుకోవాలి. మీడియం సైజు ఒక క్యారెట్ని సన్నగా తురిమి వేసుకోండి. మీడియం సైజు బంగాళదుంపని కూడా సన్నగా తురిమి వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై కూడా అవసరం ఉండదండి, జస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన టమాటా ముక్కలు వేసుకోవాలి. నేనైతే ఇక్కడ చిన్న సైజ్ టమాటాని ఇలా సన్నగా తరిగి వేసాను. టమాటా వేసిన తర్వాత టమాటా అనేది సాఫ్ట్గా అయ్యేంతవరకు కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూనే బాగా ఫ్రై చేసుకోవాలండి. టమాటా సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన తీసి పెట్టాలి.
ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని అంతా కూడా బాగా కలుపుకొని దీన్ని ముందుగా కలిపెట్టుకున్న పిండిలోకి వేసుకోవాలి. ఇలా పిండిలోకి ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. హ్యాండ్ విస్కర్తో కానీ స్పూన్తో కానీ బాగా కలుపుకోండి. మీ దగ్గర హ్యాండ్ విస్కర్ లేకపోతే స్పూన్తో కూడా చక్కగా కలుపుకోవచ్చు. ఇలా బాగా కలిపిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, నాకైతే పిండి బాగా తిక్కుగా అనిపించింది. ఇంకొన్ని వాటర్ని యాడ్ చేసి కొంచెం పల్చగా కలుపుకోవాలి. బాగా పల్చగా ఉండకూడదు, అలాగని బాగా తిక్కుగా కూడా ఉండకూడదండి. మీడియంగా ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. తర్వాత స్టవ్ పైన ఒక దోశ ప్యాన్ పెట్టుకుని అందులో ఒక చుక్క ఆయిల్ పోసి బ్రష్తో ఇలా అప్లై చేసుకోవాలి. తర్వాత పిండిని మరలా ఒకసారి బాగా కలుపుకొని ఒక గరిట లేదా రెండు గరిటెల పిండిని వేసుకొని ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. మందంగా వేసుకోకూడదండి, పల్చగా వేసుకోవాలి. దీన్ని ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిపై మూత పెట్టాలి. ఇలా లిడ్డు పెట్టి ఉడికించుకోవడం ద్వారా తొందరగా ఫ్రై అయిపోతుంది. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, మనకి పైన ఇలా పచ్చిదనం పోయింది. ఇలా పోయిన తర్వాత దీనిపైన కొంచెం ఆయిల్ వేసి బ్రష్తో అప్లై చేసుకోవాలి. స్టవ్ని అయితే సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా పెట్టకూడదు. ఇవి ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత మెల్లగా రెండో వైపు టర్న్ చేసుకోవాలి. రెండో వైపు తిరిగి తిప్పేసిన తర్వాత రెండో వైపు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులో కూడా మంచి కలర్లోకి వచ్చాక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచి కలర్లోకి వచ్చాయో. తర్వాత ఇంకొకటి వేసి చూపిస్తాను. ప్యాన్ పైన ఒక చుక్క ఆయిల్ వేసి బ్రష్తో అప్లై చేసుకున్న తర్వాత పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. రెండు గరిటెల పిండిని ప్యాన్ పైన వేసి పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. చపాతీ సైజ్ అంతా పిండిని ఇలా పల్చగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దానిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. స్టవ్ని అయితే సిమ్ టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగైతేనే చాలా మంచి కలర్లోకి వస్తాయి, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుందండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత దానిపైన కొంచెం ఆయిల్ వేసి ఇలా బ్రష్తో అప్లై చేసుకోవాలి. ఆయిల్ అంటించుకొని దానిని రెండో వైపు తిరగతిప్పేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే వీటిని అన్నిటిని కూడా మీడియం టు సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని వీటిని అన్నిటిని ఫ్రై చేశానండి. చాలా బాగా వచ్చాయి. ఇలా ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత రెండో వైపు తిరగ తిప్పేసుకొని రెండో వైపు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని ప్లేట్లోకి తీసుకున్నాను.
ఇవి చాలా సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటాయండి. అంత పిండిని ఇదే మాదిరిగా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న వాటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చట్నీ కూడా అవసరం లేకుండా పిల్లలు సైతం ఎంతో ఇష్టంగా టేస్టీగా తినగలిగే బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోయింది. చూడడానికి కలర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయి. ముసలోళ్ళు సైతం ఈ బ్రేక్ఫాస్ట్ని ఈజీగా తినేస్తారు. హెల్త్ కూడా చాలా మంచిది. చాలా సింపుల్గా టేస్టీగా ఇంట్లో ఉన్న వాటితోటి ఎంతో రుచికరమైన హెల్దీ బ్రేక్ఫాస్ట్ని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.